హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్ చికెన్ ప్రాన్స్ బిర్యానీ.
రొయ్యలు కూడా ఉన్నాయి దానిలో.
చికెన్ ప్రాన్స్ బిర్యానీ, గోంగూర సాంబార్ తిన్నామండి.
టేస్ట్ ఎలా ఉంది? చక్క మాటలు చెప్పండి, వాళ్ళకి మాటలు కావాలి. ఎవరో బండి చూడు ఎంత రేజ్గా తోలుతున్నారు రోడ్డు మీద. బండ్లు తోలేటప్పుడు చక్కగా హెల్మెట్ పెట్టుకుని నిదానంగా తోలండి, ఎందుకంటే వెనకాల పేరెంట్స్ ఉంటారని వాళ్ళు కూడా ఆలోచించి బండి డ్రైవింగ్ చేయండి. బండి తోలేవాళ్ళు, కారులు తోలేవాళ్ళు, అవునా? పేరెంట్స్ అంటే బండి ర్యాష్గా తోలేరు అనుకో, దెబ్బలు తగిలినాయి అనుకో, పేరెంట్స్ ఇక బాధపడేది, అవునా కదా? దానికోసం డ్రైవింగ్ ఎప్పుడు నిదానంగా చేయాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, ఫోన్లో మాట్లాడకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు. ఇది మా గుణాకి పెద్ద అయ్యాక చెప్పే మాటలు. ఏ గుణ, ఏమన్నా పొడుపు కథలు చెప్పచ్చుగా. మా అమ్మాయి టీవీ చూసేది కానీ పొడుపు కథలే నేర్చుకోవడమే మానేసింది. అలా చెప్పాలి ఇలా చెప్పాలి అనేది ముందు.
చెప్పమంటే వాడే చెప్పింది.
నువ్వు
నేను ఏం రాదు కాబట్టి కూర్చున్నా.
నువ్వు కూడా ఏదో ఒకటి నేర్చుకోమని చెప్పా. ఇప్పుడు ఏదో ఒకటి ఆలోచించింది చెప్పిద్ది చూడండి. ఎక్కడో బుర్రలో ఒకటి వచ్చింది, బయటికి రాని అమ్మ. ఆలోచిస్తున్నావా? వచ్చింది ఆల్రెడీ.
తింటున్నా.
తింటున్నావా?
చించుతున్నా.
చించుతుందా? ఆలోచించి చించి చించి చించుతున్నావా? చించుతుందంటండి ఇప్పుడు చెప్పిద్ది. పొడుపు కథలే చూసిద్ది, ఇది చెప్పాలి అనుకుంటుంది. తర్వాత వీడియో తీసి ఎప్పుడు తీస్తామో తెలియదు వీడియో, అప్పుడు చించేసరికి అయిపోయింది.
ఆ గిన్నె పక్కన పెట్టేయండి, రైస్ కనపడట్టు. చారు పోసుకోండి. మా అమ్మాయి వారం రోజుల నుంచి చికెను బిర్యానీ ఏది లేక ఈవిడి గారు మెరకు కోసం చికెన్.
ఉల్లిపాయలు.
మా ఓడు చూడండి ఫాన్స్ అండి, రొయ్యలు ముక్క వెళ్తే చాలు ఏడుస్తాడు. అది ఇది రెండు తెచ్చాము, అందుకే ఆ రొయ్యలు బిర్యానీ కూడా పెట్టాం. ఆ చికెన్లో కలిపితే తింటాడని ముందే చెప్పేస్తాడు నేను తిన్ను అని. దౌర్జన్యం మా బాబు.
ఆ ప్రాన్స్ తింటే అన్నీ గెలిచినట్టు,
ఫాన్స్
తింటేనే గెలిచినట్టు. అయితే ఇప్పుడు అన్నం వదిలేస్తే గెలిచినట్టు.
మంచినీళ్ళు వాటర్ పందెం పెడితే ఎన్ని దాంట్లో టచింగ్ మామిడికాయ పచ్చడి కానీ కారం కానీ పెడితే మంచినీళ్ళు ఎన్ని లీటర్లైనా తాగేసిద్ది మా అమ్మాయి.
ఒక బిస్కెట్లు పెట్టి దాంట్లో కారం వేసి చదివేసిద్దేమో.
నువ్వు అది బిస్కెట్లు ఎంత బిస్కెట్లు పిచ్చోడు నువ్వే. బిస్కెట్లు స్వీట్లు తిని ఆ పళ్ళు పాడు చేసేసి పళ్ళకి పిండి వేయించుకున్నాడు మా వాడు.
ఎందుకు వేయించుకున్నా?
ఆ పళ్ళు కొంచెం పిండి వేయించుకున్నాం, అందుకే స్లోగా తింటున్నాం.
ఎందుకు ఎందుకు
అది పళ్ళు పిన్నే కనపడతలేదురా, ఎత్తుగా ఉన్నాయని నాకు తెలియదు.
ఎందుకు వేయించుకున్నా? ఎట్లా అయినాయి గుర్తులేదు. నీకు తెలిసినా సరే డాడీ వల్ల ఇది
సర్లే, కానీ ఊగింది ఎక్కువ తినేది తక్కువ. ఏమైంది, దురద వస్తుందా? అను ఎక్కడా
చేసింది. నవ్వింది.
అను అని ఏం కాదు,
చెప్పకుండా
తిను, నేను ఇటు తిను, ఇటు నవ్వును కొడితే తగ్గిద్దని. ఏ ఏ ఆగు వీడియో.
నాకే తెలియంది ప్లస్.
మంచినీళ్ళు అమాంతంగా తిండి తినేటప్పుడు తాగకూడదు. ఏ ఆగు సాయి, ఏ సాయి, ఏ గొంతు పడిద్ది గుణ. ఏ కావ్య కావ్య ఏంటి సాయి?
గిల్లుతుందమ్మా.
సరే ఆపే కవి. ఈ చారు పోసుకోరా, దిగిద్ది.
ఇదేం ముక్క?
చికెను.
కాదు.
అదిగో రొయ్యలు అయ్యి.
ఇదేం ముక్క?
చికెన్ ముక్క.
కాదు.
ఆ,
పై మొక్క.
చికెన్ ముక్క.
చికెన్ ముక్క, చికెన్ ముక్క కదా.
ఇదేం ముక్క?
చికెన్ ముక్క.
కాదు.
ఆ, ఆ.
చికెన్ ముక్క.
ఆ, అదే ముక్క.
ఇదేం ముక్క?
రొయ్యల ముక్క.
కాదు.
ఆ, రొయ్యలు.
రొయ్యల ముక్క.
ఉమ్.
ఇదే ముక్క? ఇదే ముక్క?
నీ బొందరా, నీ బొంద.
కాదు.
ఉమ్. ఏ తినా.
ఇదేంటి సరిగ్గా చెప్పు.
రొయ్యలు.
కాదు.
ఆ.
నా ముక్క. అమ్మా, దీనిలో నీకు టాస్క్ సరేనా?
తినకుండా చెప్పు.
ఇదేంటి?
ఉమ్.
దీంట్లో ఎన్ని అన్నం మెతుకులు ఉన్నాయి కనిపెట్టావు అనుకో కరెక్ట్గా. ఆ? ఇదేంటి, దీంట్లో ఎన్ని ఉన్నాయో అన్ని రోజులు నేను తీసుకొచ్చుకున్న వీడియో తీపిస్తా.
అవునా? దాంట్లో 1000 మెతుకులు ఉన్నాయి, లెక్క పెట్టుకో.
Wrong answer.
Wrong answer ఎందుకైతే లెక్క పెట్టుకో, ఒకటి 1000 ఉంటాయి.
ఉండదు.
1000 కన్నా తక్కువే ఉండొచ్చు.
కాదు, ఉండదు.
ఉమ్.
పైకన్నా ఎక్కువ ఉంటాయి.
ఉండవు, 1000 ఉంటాయి. దాంట్లో ముక్కలే ఉన్నాయి.
రాంగ్.
రాంగ్ అయితే లెక్క పెట్టుకో. ఆ. ఇప్పుడు వద్దులే అమ్మ, తిను. ఇప్పుడు నేను లెక్క పెట్టుబడలేదమ్మా, తినమ్మా. నీ అంటే 500, వాడి ఎక్కువ.
వేసవకాలం వచ్చింది, ఎండలు బాగా వచ్చినాయి. వాటర్ ఎక్కువ తాగడం, సబ్జా వాటరు, మజ్జిగని,
మాది
డ్రింకులు.
తీయమా
ఏంటిది ఏంటిది ఎక్కడున్నాయి డ్రింకులు గట్టా తాగకుండా?
నీళ్ళు.
వాటర్ కాదు, వాటర్ కాదు, తీయా చెప్తాను.
వాటరేనే ఆడే పెట్టుకున్నాడు. ఎక్కువ వాటర్ తాగండి. బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ చక్కగా, ఎండకి గొడుగు పెట్టుకుని వెళ్ళండి. ఎండలు బాగా ఎక్కువైపోతుంది. నువ్వు మీరే వాటర్ ఎక్కువ తాగాలి.
నా ఫ్రెండ్స్ వాటర్
మీ ఫ్రెండ్స్
ఈ వెలుగులో వాళ్ళు, ఎందుకంటే బండి తోటలు.
వాళ్ళే చూస్తున్నారే ఏంటి? మన వీడియోలు పెద్దోళ్ళు కూడా చూస్తున్నారు. మీ ఫ్రెండ్సే చూస్తున్నారు. మీ ఏం చూసే ఒక మనిషికి 10,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ 10,000లో కనీసం ఒక 1000 మంది వీడియోలు కూడా చూడట్లా. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటారో తెలీదు. ఎందుకు వీడియోలు అసలు లైక్ సబ్స్క్రైబ్ ఏ చేయరు.
ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు?
సబ్స్క్రైబ్ చేశారు, న్యూస్ చూడాలి కదా. ఒకటి వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, తర్వాత అన్నీ చూడాలి కదా. న్యూస్ రావట్లేదు మనకి.
అది చేయలే బాబా.
అది చేయడం గొప్ప అంటే చూడడం కూడా ఇంకా గొప్ప. న్యూస్ రావాలిగా మనకి. అన్నం తినేటప్పుడు 10 సార్లు సైడ్ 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 వెళ్ళిద్ది.
నాను ఊరికే ఉండదు. ప్రాన్స్ తినాలి.
నువ్వు తినవే, నువ్వు తిను. అటు ఫోన్స్ అటు తిండి, నువ్వు తిను.
నాకు అందరూ ప్రాన్స్ తినే కలుగుతా.
అంతే నిజమే. అదంతా నీట్గా ముక్కలు కూడా తింటేనే, ఫ్రాన్స్ కూడా తింటేనే.
నువ్వు
చికెన్ ముక్క తీసుకున్నాను.
గబుక్కుని నోరు పడుతున్నాడు, మళ్ళీ ఊసేస్తాడు.
ఎందుకు వస్తాడు? పగలు తెస్తా ప్రాన్స్ తిందా తినేస్తాడు. నవ్వులింది కూడా చూపించాడు. తింటాడు, ఎందుకంటే నవ్వులుతున్నాడు వాడు. వాడికి ఈసారి నచ్చినట్టుంది. పళ్ళు గ్రీన్ అండ్ గ్రీన్ ఉండాలి. కావ్యం మీద ఎలా ఉందో. రే ఆగురా, పళ్ళు క్లిప్పుడు వచ్చి.
నీకని.
రారు చెప్తా.
ఏమని?
మా అమ్మ కూడా పీకిందని.
మా అమ్మ చికెన్ ప్రాన్స్ పెట్టి పళ్ళు ఊడిపీకిందనా? కాకున్నది అయింది. లేదు అది.
అది తిను.
సరే, ఇది కొంచెం తినరా, ఇది కొంచెం తినే, ఇది కొంచెం కూడా తినే.
ఎలా?
అయిపోయి ఆయన దానికన్నా నీదే ఎక్కువ ఉంది, చూసుకో. పళ్ళు లేదు, నీదే ఉంది. చెప్పు, తగ్గేదేలే. మా అబ్బాయి గెలిచాడు.
చెప్పుకోనొద్దా?
ఏ కావ్య లాస్ట్ స్టెప్ వస్తుంది. చెప్పండి. ఓ, ఆ ముద్ద కూడా తినేసి చెప్తావా? నాకే మెరుగిన నిమిషాలు కలుగుతాయి. కొడుకోరా ఇంకా వీడియో కన్నా. చెప్పండి.
టీవీలో మా అన్నయ్య
సరిగా చెప్పు, వినపడట్లా.
బాయ్ బాయ్.